Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మొదటిగా కామెంట్ సెక్షన్లో మేము క్రైస్తవులము, మా ఓటును ఎవరు కొనలేరు అని కామెంట్ చేయండి. లేకపోతే మేము క్రైస్తవులము, ఓట్లకు మేము డబ్బులు తీసుకోము, మేము క్రీస్తుకు సాక్షులమని ఖచ్చితంగా కామెంట్స్లో కామెంట్ చేసి మన క్రైస్తవులు నీతివంతులని మన అభిలాష అనేక మందికి తెలియలాగున కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని Subscribe చేసుకోండి. ప్రియులారా, ఇంకా మనము విషయంలోనికి వెళ్ళినట్లయితే మనందరికీ బాగా తెలుసు, ఇంకా ఒక నెల నెలన్నరలో దేశమంతటా కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీకి కూడా ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ని ఈ మధ్యన ఏమని పిలుస్తున్నారో మీకు తెలుసా? ఓట్ల పండగ అని పిలుస్తూ ఉన్నారు. అదేంటది? దేనికి పండగ? మనమేమన్నా ఎమ్మెల్యేలు అవుతున్నామా? మనమేమన్నా ఎంపీలు అవుతున్నామా? కాదు కదా, ఎవరో పాలకులు కదా పాలించేది. మరి పండగ ఎందుకంటే మందు బాబులకు పండగ, అన్యాయంగా డబ్బులు సంపాదించుకోవాలి అనుకున్న వాళ్లకు పండగ. అయితే మన క్రైస్తవులు ఎవరో కూడా ఆ జాబితాలో ఉండటానికి వీల్లేదు. కాబట్టి చాలామంది క్రైస్తవులు ఓట్లకు డబ్బులు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది అన్యాయము, అక్రమము. ఆ రకంగా దయచేసి ఎవరు కూడా చేయకండి. కొంతమంది ఏం చేస్తారో తెలుసా ప్రియులారా? ఓట్లకు డబ్బులు తీసుకుని అన్యాయపు సొమ్మును జేబులో పెట్టుకుని దేవుడికి కూడా వాటా ఇస్తారు. మీకు తెలుసా? అందులో నుండి కూడా దశమ భాగాన్ని ఇస్తారు. కాబట్టి లేకపోతే అందులో నుంచి కూడా ప్రభువా మరి ఇది ఫ్రీగా వచ్చింది కదా అని చెప్పి ట్వంటీ పర్సెంట్ ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ప్రియులారా గమనించండి, నీ అన్యాయపు సొమ్ము దేవుడికి వద్దు, నీ పాపపు సొమ్ము దేవుడికి వద్దు. నువ్వు న్యాయంగా సంపాదించి అందులోంచి దశమ భాగం ఇవి. కానీ ఇట్లాంటి దుర్మార్గమైన పనులు చేసి మీరు చేయొద్దు. బైబిల్ దీనిని సమర్థించదు. బైబిల్ నీతికి కేంద్రంగా ఉంది. క్రైస్తవుడు నీతివంతుడిగా ఉండాల్సిన అవసరం ఉంది. అయితే బైబిల్ విషయం దాకా కూడా అక్కర్లేదండి. మన పెద్దలు ఏమని చెప్పారంటే పరుల సొమ్ము పాము వంటిది అని చెప్పారు. పాము అంటే ఎవరు? సైతానే కదా. కాబట్టి వేరే వాడి సొమ్ము మన ఇంట్లోకి వస్తుందంటే దాని అర్థం ఏమిటి? పాము, సైతానుగడు మన ఇంట్లోకి వచ్చినట్టు అది మన ఇంటిని కబలించి వేస్తుందని గమనించండి. మీ అందరికీ తెలుసు కదండి, గడిచిన రెండు రెండున్నర నెలల కిందట తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్స్ జరిగినాయి. అయితే నేను ఒక చోట సువార్త పరిచర్య కోసం ప్రార్థనకు వెళ్ళాను. అయితే వాక్యము చెబుతూ ఉండగా బయట పెద్ద పెద్ద కేకలండి. ఒక ఆమె గట్టిగా కేకలేస్తూ ఉంది. సరే ఏంటని చెప్పి అక్కడ అడిగినాను, వాక్యము బోధించలేనంత డిస్టర్బెన్స్ వచ్చే విధంగా ఆమె కేకలేస్తుంది. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి చెప్పారు, ఏంటండి విషయం అంటే, ఆవిడ ఒక ఆవిడ ఓట్లకి డబ్బులు కోసం కేకలేస్తూ ఉందండి. ఆ ఓట్ల వాళ్ళు వస్తే మాకు డబ్బులు రాలేదని అడ్డం కొట్టేసి కేకలేస్తూ ఉందండి అని చెప్తారు. చెప్తే నేను అన్నాను, ఇంతే కదండి ప్రపంచం ఇలా అయిపోయిందంటే. వారు చెప్పారు, ఆవిడ అక్కడే పక్కనే నివసించే ఒక పాస్టర్ అమ్మగారు. ఎవరంట ఆవిడ? పాస్టర్ గారి భార్య అంట. ఆరాధన నడిపిస్తుందంట, వాక్యం చెప్తుందంట, ఉపవాస ప్రార్థనలు పెడుతుందంట. ఆమె ఏమని చెప్తా ఉందో తెలుసా? ఆ ఓట్లు ఆ యొక్క స్లిప్పులు పంచే వాళ్ళు వస్తే, మీరు ఈ వీధులు అందరికీ డబ్బులు ఇచ్చారు, రాత్రి మా దగ్గరికి రాలేదే, చిన్న చూపు చూస్తున్నారే మమ్మల్ని, మమ్మల్ని లెక్క చేయట్లేదే, పాతిక మంది ఉన్నారు మా దగ్గర తెలుసా, మాకు ఎటువైపు ఓటేయాలో బాగా తెలుసు అని చెప్పి హెచ్చరించి వారిని బెదిరించే ప్రయత్నం చేస్తుంది ప్రియులారా. ఎవరు? పాస్టర్ అమ్మగారు. అలాగే చర్చిల్లో కూడా చాలా సంఘాలలో క్రైస్తవులు మా దగ్గర ఎంతమంది ఉన్నారు, వంద మంది ఉన్నారు, మా దగ్గర రెండు వందల మంది సంఘం అని చెప్పి పార్టీల దగ్గర డబ్బులు గుంజే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఎవరిని తక్కువ చేసే ప్రయత్నం నేను చేయనండి, తొంభై శాతం అందరూ నీతిమంతులే ఉన్నారు. కానీ కొంతమంది అటువంటి కలంకం తెచ్చేవారుగా ఉన్నారు. ఓ దైవజనుడా, నువ్వు ఓటు నమ్ముకొనడం కాకుండా నీ సంఘము పేరు చెప్పి లాభాపేక్ష కలిగి చేసే పనులు చేస్తే దేవుడు క్షమించడు అని గమనించండి. ఈ సంఘటన స్వయంగా చోటు చేసుకుంది. నాతో ఒక వ్యక్తి ఆ సమయంలో చెప్పిన మాట ఏమిటో తెలుసా? అయ్యా నువ్వు ఎందుకు తీసుకున్నావు డబ్బులు, ఓట్లకి తీసుకోకూడదు కదా, మనం క్రైస్తవులం కదంటే ఆయన చెప్పాడు, రాత్రి అప్పటికప్పుడు వచ్చారండి, తలుపు కొట్టారండి, గమ్ముని ఇచ్చేసి వెళ్ళిపోయారండి, సడన్గా ఇచ్చేసి వెళ్ళిపోయారండి అని చెప్పాడు. నేను చెప్పాను, అవునా, ఎవరన్నా ఒక వ్యక్తి రాత్రి వచ్చి సడన్గా ఒక బాంబుని ఇంట్లో ఇసిరేసి వెళ్ళిపోయడానికి ఏం చేస్తావు? పరిగెత్తుకుంటూ వెళ్ళి బయటికి ఇసిరి పడేస్తావు. లేకపోతే ఒక పాము వచ్చిందనుకో ఏం చేస్తావు? అర్ధరాత్రి దాన్ని చంపి బయటికి ఇసిరేసే ప్రయత్నం చేస్తావు. కాబట్టి అన్యాయపు సొమ్మును కూడా క్రైస్తవుడు అట్లానే ట్రీట్ చేయవలసిన అవసరం ఉంది. దాన్ని చంపేయాలి, దాన్ని కొంపలోకి రానివ్వకుండా అరికట్టవలసిన బాధ్యత మన పైన ఉంది ప్రియులారా. చాలామంది ఏమైనా ఆలోచన చేస్తారో తెలుసా? ఏమని చెప్తారో తెలుసా? ఏమండి, మేము కనుక తీసుకోలేదనుకోండి, ఆ తెచ్చినోడు లిస్టు తెచ్చినోడు టిక్కు పెట్టేసుకుని వాడు జేబులో వేసేసుకుంటాడండి అని చెబుతారు. మరి మేము తీసుకున్నట్టే లెక్క అవుతుంది కదండి. ఎవరికి అప్పచెప్పాలండి మనం లెక్క? మన నీతికి సాధకులము మనం, ఎవరికి అప్పచెప్పాలి మనం లెక్క? ఆ దేవదేవుడు లెక్క చూస్తూ ఉంటాడు. ఆయన ఆయన దృష్టిలో మనం యథార్థవంతులుగా ఉండాలి తప్ప ఎవడో దొంగతనంగా టిక్ పెట్టి తీసేసుకుంటే మనకు నష్టం ఏమిటండి? ఖచ్చితంగా నష్టం లేదు. కాబట్టి ఓట్ల పండగ అని పిలిచే ఎలక్షన్స్ మళ్ళీ వస్తున్నాయి ప్రియులారా. మనందరూ కూడా నీతికి చిహ్నంగా సాధకులుగా మనం నిలబడాలి. ఎవరైనా సరే మీ ఇంటికి వచ్చి ఓటుకు డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేసినట్లయితే వారికి ఒకటే మాట చెప్పండి, అయ్యా మేము క్రైస్తవులు, మేము తీసుకోం. ఏ ఇంటికి వెళ్ళినా, ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా గమనించండి, ఏ ఇంటికి వచ్చినా కూడా, మీలో ఎవరింటికి వచ్చినా కూడా, అయ్యా మేము క్రైస్తవులం, మేము ఓటుకి డబ్బులు తీసుకోం, అయితే మీకు ఆలోచన చేసి ఓటేసే ప్రయత్నం మాత్రం చేస్తామని ఖచ్చితంగా చెప్పండి. అయితే ఊరు ఊరంతా క్రైస్తవ పేటలన్నీ కూడా, క్రైస్తవులు నివసిస్తున్న స్థలాలన్నీ కూడా క్రైస్తవులందరూ కూడా ఈ రకమైన కార్యాలు చేసేటోకి ఈ సంవత్సరము పాలకులకు మబ్బు ఇడిపోవాలి, పాలకులకు మైండ్ బ్లాక్ అయిపోవాలి. ఏంట్రా ఈ రాష్ట్రానికి ఏం పట్టింది, రాష్ట్రంలో ఉన్న క్రైస్తవుడు ఎవడో కూడా డబ్బులు తీసుకోలేదు, తీసుకోనని చెబుతా ఉన్నాడని ఒక రోషము కలిగి మనందరూ కూడా ఉద్యమంగా దీనిని చేయాల్సిన అవసరం ఉన్నది. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? కొంతమంది అయినా ఆలోచనలో పడతారు. ఊరికే డబ్బులు ఇస్తా ఉన్నట్టే పట్టుకుంటలేదంటే, ఊరికే డబ్బులు ఇస్తా ఉన్నా వేలక వేలుని ఊరికే తృణీకరిస్తా ఉన్నారంటే వీరు ఆరాధించే దేవుడు నిజంగా నిజమైన వాడేమో, నిజంగా నమ్మకమైన వాడేమో, ఎంత నీతిగా వీరు ఉంటున్నారంటే ఆయన నిజముగానే సత్యవంతుడేమో. అన్యజాతులకు కూడా తెలుసు, అన్య మతస్థులకు కూడా తెలుసు ప్రియులారా, ఈ యొక్క దేవుడు నీతివంతుడని, సత్యవంతుడని. మహాత్మా గాంధీ గారు లాంటి వారు ఇంకా చాలా పెద్దలు ఏమని చెప్పారంటే తెలుసా, యేసుక్రీస్తు నెంబర్ వన్, యేసుక్రీస్తులో చిన్న మచ్చైనా లేదు, కలంకమైనా లేదు, మీ క్రైస్తవులు చాలా దుర్మార్గులని చాలామంది పెద్ద పెద్ద వారు చెప్పారు. యేసులో ఏ కలంకం లేదండి, యేసులో ఏ మచ్చ లేదండి. అయ్య బాబు ఆయన అంత పరిశుద్ధుడు, నీతివంతుడు దేవుడు ఎక్కడ దొరుకుతాడండి, మేము ఎక్కడా చూడలేదండి. కానీ మీ క్రైస్తవులు ఉన్నారే వాళ్ళు వరస్ట్ అండి. అంటే నేను మాట చెప్తున్నాను, బాధపడకండి. చాలామంది హిందువుల మనసులో ఉన్న అభిప్రాయం అది. కాబట్టి ఈ కార్యము మనం చేసినప్పుడు అనేకులు అనుకుంటారు వీరెవ్వరూ కూడా డబ్బులు తీసుకుంటలేదు, వీరి దేవుడు సత్యవంతుడేమో అని. ఆ పరిశుద్ధుడైన దేవుడు వైపు కొంతమంది అయినా తిరిగే అవకాశం ఉంటుంది. నీ నా జీవితంలో చాలామంది సువార్త చెప్తాం, సువార్త చెబుతాం, ప్రసంగాలు చెబుతాం. ఏం ప్రసంగం చెప్పక్కర్లేదు, నీ నీతి జీవితమే ఒక ప్రసంగము. నువ్వు చెప్పే మాటల కంటే కూడా నీ ప్రవర్తన చూసి అనేకులు మారతారు. నీలో పరిశుద్ధాత్మ ఉన్నట్లయితే, నీతి కార్యాలు జరిగించినట్లయితే. దానిని బైబిల్ చెప్తుంది. సామెతలు పద్నాలుగు ముప్పై నాలుగు ఒక మాట చదువుతున్నాను. ఏం రాయబడి ఉందంటే, నీతి జనములు నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును. నీతి ఏం చేస్తుందంట? జనములు గ ఘనతకు ఎక్కుటకు నీతి కారణం అంట. నీతి సాధకులుగా మనం ఉండాలి. బైబిల్లో ఇంకో మాట ఉంటుంది, మీ దేవుడైన యెహోవా మీ పాలెములోనికి వచ్చుచున్నాడు కాబట్టి అపరిశుద్ధమైనది ఏది కూడా మీ ఇళ్లలో ఉండకుండా జాగ్రత్త పడుడి. కాబట్టి ఈ ఓట్ల పండగలు పిలుచుకునే ఎలక్షన్ సీజన్లో అపరిశుద్ధమైనది ఏది, డబ్బులు కానీ లేకపోతే గిఫ్ట్ కానీ ఏది కూడా మనది కానిది అన్యాయపు సొమ్ము మన గృహాలలోనికి రావటానికి వీల్లేదు. కాబట్టి ప్రియులారా, డబ్బు తీసుకోకుండా ఓట్లు వేయటానికి మీరు సిద్ధమా అని పరిశుద్ధాత్మ దేవుడు నా ద్వారా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాడు. మేము సిద్ధమే, మా ఓట్లు ఎవరు కొనలేరని ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనలు మాకు తెలియజేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.